అందరికీ నమస్కారం. ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక పవిత్ర గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాల్లోనూ గోమహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలుడిగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. దేవతలతో సరిసమాన కీర్తిని గడించిన గోవు ఎలా ఉద్భవించింది? గోవులలో కపిల గోవుకు ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది? అన్ని లోకాలలోకెల్లా గోలోకానికి అంత ప్రాశస్త్యం రావడానికి కారణమేమిటి? అసలు మహాభారతంలో గోవు విశిష్టత గురించి ఏం వివరించబడిందో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం విశ్వకర్మ గొప్ప తపస్సుకు పూనుకున్నాడు. అమృతరూపిణి కామరూపి అయిన సురభి అనే కన్యను మానసపుత్రికగా సృష్టించాడు. ఆమెతో పాటు మహోతేజవంతుడైన ఒక పురుషుడిని కూడా సృష్టించాడు. ఆ పురుషుడు ఆ కన్యను చూసి మోహించి ఆమె కొరకు పరితపించసాగాడు. అది చూసిన బ్రహ్మ మార్తోభవ అంటే నీ పరితాపం ఉపశమించుగాక అని దీవించాడు. అతడికి మార్తండుడని పేరు పెట్టి సురభిని ఇచ్చి వివాహం జరిపించి మీ ఇరువురికి పుట్టిన సంతానం యజ్ఞయాగాదులకు అవసరమైన పాలు, పెరుగు, నెయ్యి సమకూరుస్తాయి అని చెప్పాడు. అలా వారిరువురికి గోవులు సంతానంగా జన్మించాయి. సురభి మార్తండులకు పదకొండు మంది సంతానం ఉద్భవించారు. వారే బ్రాహ్మణులకు మూల పురుషులు. వారే ఏకాదశ రుద్రులు. వారి పేర్లు అజపాదుడు, అహిర్బుధ్యుడు, త్రయంబకుడు, వృషకాపి, శంభుడు, కాపలి, రైవతుడు, హరుడు, బహురూపుడు, ఉగ్రుడు, విశ్వరూపుడు. ఈ ఏకాదశ రుద్రులను లోకమంతా పూజించారు. ఏకాదశ రుద్రుల తర్వాత గోసమూహం పుట్టింది. ఆ ఆవుల ముఖంలో, కొమ్ములలో, నాలుకలో ఇంద్రుడు, మలద్వారం మూత్రములో వాయుదేవుడు, ముపురంలో శివుడు, పాదాలలో దేవతలు, కడుపులో అగ్నిదేవుడు, పాల పొదుగులో సరస్వతి, పేడలో లక్ష్మీదేవి, పంచితంలో కీర్తి, రక్తంలో చంద్రుడు కొలువై ఉన్నారు. గోవు హృదయంలో భగుడు అనే దేవత, పాలలో బ్రహ్మదేవుడు, వెంట్రుకలలో అనుష్ఠానములు, తోకలో యమధర్మరాజు, కనులలో సూర్యుడు, చర్మములో తపస్సు తేజము అధిష్టాన దేవతలుగా ఉన్నారు. ఆవు కాళ్లలో ఉన్న కీళ్లలో సిద్ధులు కొలువై ఉన్నారు. సమస్త దేవతలకు ఆలవాలమైన గోవు మహత్యంను ఎన్ని విధాలుగా వర్ణించినా పరిపూర్ణం కాదు. వాటిలో కపిల గోవు మరింత పూజనీయమైనది. ఒకనాడు ఆవులన్నీ హిమాలయాల మీద విహరిస్తున్నాయి. ఆ సమయంలో ఒక ఒక లేగదూడ తన తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఆ పాలనురుగ గాలికి ఎగిరి అక్కడే తపస్సు చేసుకుంటున్న పరమశివుడి తల మీద పడింది. పరమశివుడికి కోపం వచ్చి మూడవ కన్ను తెరిచి ఆ ఆవులను చూశాడు. ఆ ఆవులన్నీ ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. ఆవులన్నీ బెదిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంగతి తెలుసుకున్న బ్రహ్మదేవుడు పరమశివుని వద్దకు వచ్చి, ఓ మహేశ్వర, నీ తల మీద ఉన్న చంద్రుడు నిరంతరం నీ మీద అమృతం కురిపిస్తుంటాడు కదా. లేగదూడల నోటి నుండి వచ్చే నురుగ కూడా అమృతం సమానమే కదా. అది ఎంగిలి ఎలా అవుతుంది? గోవు పాలు అమృతమైతే వాటి నురుగ కూడా అమృతమే కదా. దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించు అని వేడుకొని ఒక మంచి ఎద్దును శివుడికి కానుకగా ఇచ్చాడు. పరమశివుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనంగా చేసుకొని ఆవులను ఆ ప్రాంతంలో తిరగడానికి అనుమతి ఇచ్చాడు. వెంటనే బెదిరిపోయిన ఆవులు తిరిగి వచ్చాయి. అప్పుడు శివుడు, బ్రహ్మదేవ, ఈ గోవులన్నీ నా మూడవ కంటి చూపుతో ఎర్రగా అయిపోయాయి. ఇప్పటి నుండి ఇవి అతి శ్రేష్టమైనవిగా భావించబడతాయి అని పరమేశ్వరుడు వరం ఇచ్చాడు. సాధారణంగా కపిల గోవులకు చెవులు, ముక్కు, కాళ్ళు, కొమ్ములు కపిల వర్ణంలో ఉంటాయి. అలా కాక ఏ ఒక్కచోట ఎర్రగా ఉన్నా చాలు, అది కపిల గోవు అని పిలువబడుతుంది. ఇక శరీరమంతా ఎర్రగా ఉంటే ఇక దాని మహిమ చెప్పవలసిన అవసరం లేదు. ఆవులు దేవతలతో సమానంగా నేటికి పూజించబడుతూ ఉన్నాయి. గోలోకమునకు సంబంధించి ఒక కథ ఉంది. త్రిశిఖరం అనే కొండ ప్రాంతంలో భృగువంశంలో పుట్టిన కొంతమంది మునులు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకునేవారు. వారిలో సుమిత్రుడు ఒకరు. ఒకరోజు అంగీరసుడనే బ్రాహ్మణుడు గోశర్కర అనే తీగను సుమిత్రుడికి ఇచ్చాడు. సుమిత్రుడు దానిని తన గోవులకు ఆహారంగా ఇచ్చాడు. ఆ ఓషధిని తిన్న ఆవులు ఏపుగా పెరిగి ఆ గోవులను తామర తంపరగా సంతానం పెరిగింది. అలా ఆ గోవుల సంతతి పెరిగి మందగా ఏర్పడ్డాయి. సుమిత్రుడు ఆ ఆవుల మందను చూసి బాగా మురిసిపోయాడు. ఆ ఆవు దూడలు తల్లుల పాలు త్రాగుతుంటే వాటి నుండి వచ్చే నురుగను తాను సేవించసాగాడు. అప్పటి నుండి అతడికి ఫేనుడు అనే పేరు వచ్చింది. ఆ ఆవులకు కామరూప విద్య కూడా ఉంది. ఒకరోజు కొన్ని ఆవులు చక్కటి స్త్రీల రూపం ధరించి సమీప కొలనులో జలకాలాడుతున్నాయి.
వాటిని చూసి అక్కడే స్నానం చేస్తున్న కొన్ని గోవులు మీరు ఎవరు? మీకు ఈ మనుషుల రూపములు ఎలా వచ్చాయి అని అడిగాయి. అప్పుడు స్త్రీ రూపంలో ఉన్న గోవులు మేము బ్రాహ్మణులకు సేవ చేస్తాము. యజ్ఞములకు, పితృకార్యములకు, అతిథి సత్కారములకు, బ్రాహ్మణులకు ఆహారంగా ఉపయోగపడే పాలు ఇస్తాము. బ్రాహ్మణుల పొలంలో పనిచేయడానికి మా పిల్లల్ని పంపుతాము. మేము చేసే మంచి పనుల వలన మాకు గోలోక ప్రాప్తి కలిగింది అని పలికాయి. మిగిలిన ఆవులు తమకు కూడా గోలోక ప్రాప్తి కలిగే తరుణోపాయం చూపమని కాంతల రూపంలో ఉన్న గోవులను అడిగాయి. అప్పుడు ఆ గోవులు రంతిదేవుడు ఒక యజ్ఞం చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళండి. ఆయన మిమ్మల్ని ఆ యజ్ఞంలో బలి ఇస్తాడు. మీకు గోలోక ప్రాప్తి కలుగుతుంది అని పలికాయి. వెంటనే ఆ ఆవులన్నీ రంతిదేవుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యాయి. కానీ అందులో ఒక గోవు సందేహం వెలిబుచ్చింది. మనం మన యజమాని సుమిత్రుని అడిగి కదా వెళ్ళాలి అని అన్నది. వాటిలోని కొన్ని ఆవులు సుమిత్రుడు మనం వెళ్ళడానికి అనుమతి ఇవ్వడు కనుక మనం అతడిని చంపుదాం. అప్పుడు అతడు కూడా గోలోకం వస్తాడు అని అన్నాయి. కానీ అవి సుమిత్రుడిని చంపలేకపోయాయి. అయితే కాంతల రూపంలో ఉన్న కపిల గోవులు మాత్రం మేము సుమిత్రుడిని చంపుతాము. దానికి బదులుగా మీరు మాకు ఏమిస్తారు అని అడిగాయి. అప్పుడు మిగిలిన ఆవులు కపిల గోవులతో ఈ రోజు నుండి అన్ని రంగుల ఆవులలో ఎర్రని గోవులు శ్రేష్టమైనవిగా పరిగణించబడతాయి అని వరమిచ్చాయి. వెంటనే ఆ ఆవులు మారు రూపంలో సుమిత్రుడి వద్దకు వెళ్ళి అయ్యా, ఇప్పటి వరకు మీరు గోపూజ చేశారు. మేము ఎంతో సంతోషించాము. మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అడిగాయి. అందుకు సుమిత్రుడు నాకు ఇప్పటి వలె ఎప్పటికీ ఆవులయందు భక్తి శ్రద్ధలు ఉండేలా అనుగ్రహించండి అని కోరుకున్నాడు. ఆ ఆవులు అలాగే అనుగ్రహిస్తాము. మేము గోలోకం వెళ్తున్నాము. మీరు కూడా మాతో రండి అన్నాయి. సుమిత్రుడు నేను నా గోవులను విడిచి ఎక్కడికి రాను అని అన్నాడు. అప్పుడు మారువేషంలో ఉన్న గోవులు అతడి శరీరమును తమ కొమ్ములతో ఎత్తి క్రింద పడివేశాయి. సుమిత్రుడు ప్రాణాలు వదిలాడు. అతడి శరీరం మాత్రం క్రింద పడింది. ఆత్మ మాత్రం గోలోకం చేరింది. అక్కడ ఉన్న గోమాతలు సుమిత్రుడిని ఆదరించి మర్యాదలు చేసి అతడికి జరిగినది చెప్పి నీకు మేలే జరిగింది, కానీ నిన్నిలా దారుణంగా చంపిన ఎర్రని ఆవులకు మాత్రం ముఖం నల్లగా మాడిపోతుంది అని శాపం పెట్టాయి. తరువాత సుమిత్రుడు ఆవులన్నీ రంతిదేవుడి వద్దకు వెళ్ళి అయ్యా, మీరు మమ్ము యజ్ఞంలో బలి ఇచ్చి మాకు గోలోక ప్రాప్తిని కలుగజేయండి అని వేడుకున్నాయి. అప్పుడు రంతిదేవుడు అది ఎలా చేయగలను? అది పాపం కదా. ఆ పని చేసి నేనెలా పాపం మూట కట్టుకుంటాను? నాకు ఉత్తమగతులు ఎలా ప్రాప్తిస్తాయి అని అన్నాడు. అయ్యా, ఇది మా నిర్ణయం కాదు, దేవతల నిర్ణయం. మీరు ఆచరించాలి.
మేము పవిత్ర హోమంలో బలిదానం చేసుకోగలిగితేనే గోలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అని అన్నాయి. అందుకు రంతిదేవుడు, అయితే నాది ఒక నిబంధన. మీలో ఏ ఒక్క గోవైనా మోహ పరవశంతో బలికి అంగీకరించకపోయినా నేను యజ్ఞం ఆపివేస్తాను అని అన్నాడు. అందుకు గోవులు అంగీకరించాయి. రంతిదేవుడు గోవులను వరుసగా బలి ఇచ్చి హోమం పూర్తి చేశాడు. ఇంతలో ఒక ఆవు తన దూడతో, అయ్యో, ఈ క్రూరాత్ములు నన్ను చంపడానికి వస్తున్నారు. నేను చచ్చిపోతే నీ గతి ఏమిటి అని ఏడ్చింది. వెంటనే రంతిదేవుడు ఆ మాటలు విని యజ్ఞంను ఆపివేశాడు. అప్పటి వరకు బలి ఇచ్చిన గోవులు గోలోకం వెళ్ళాయి. రంతిదేవుడు స్వర్గానికి వెళ్ళాడు. అలా మిగిలిన గోవుల సంతతి భూలోకంలోనే ఉండిపోయింది. పవిత్రమైన హోమంలో బలిదానమై గోలోకం చేరుకున్న గోవులకు బ్రహ్మ వరాన్ని ప్రసాదించాడు. వాటి లోకమైన గోలోకాన్ని అన్ని లోకంలో కంటే పైన ఉండేలా వరమిచ్చాడు బ్రహ్మ. మొట్టమొదటి సత్యలోకం కంటే పైన ఉన్న లోకమే గోలోకం. ఈ చరాచర జగత్తుకు మూలాధారం గోవు. దేవతలకు, సిద్ధులకు, సాధువులకు గోవు తల్లి వంటిది. బ్రహ్మ పదమును కోరుకునేవాడు గోవును మనసుతో కానీ, కర్మలతో కానీ, వాక్కుతో కానీ బంధించకూడదు. ఇది బ్రహ్మవాక్కు. వేదం కూడా గోవులకు పవిత్రతను ఆపాదించింది. ఏ గోవును పూజించి దేవతలు మానవుల కంటే గొప్ప వాళ్ళయ్యారో అటువంటి గోవుల కంటే పవిత్రమైనది ఈ లోకంలో ఏముంది? యజ్ఞ యాగాల్లో గోవులకున్న పవిత్రత మరి వేటికి లేదు. ఉపనిషత్తులన్నీ గోస్వరూపాలే అని బ్రహ్మదేవుడు స్వయంగా తెలియజేశాడు. గోపూజ పవిత్రమైన యజ్ఞం వంటిది. మానవులు ఎక్కువగా కపిల గోవులను పూజిస్తారు. వాటిని దానంగా ఇస్తారు. అలా చేయడం వల్ల వారి పాపాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఈ కథని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల పాపములన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.